దానికి మొదటి సుఖం. ప్రియం అంటే తనకెవరో ఇష్టమైన వాళ్ళు ఉంటారు, తన మనసుకి నదరగా ఉంటుంది, వాళ్ళని చూడాలి వాళ్ళని చూడాలి వాళ్ళని చూడాలని తాపత్రయం. వాళ్ళు కనపడ్డారనుకోండి, ఒక్కసారి ముఖం బాగా దీప్తివంతమవుతుంది, కళ్ళు బాగా పెద్ద అవుతాయి. ఎవరితోనో మాట్లాడుతున్నా ఒక్కసారి అటు చూపి నిలబెడతాడు, నిలబెట్టి కళ్ళతోటే పలకరిస్తాడు. అంటే ప్రియం, చూసి ఆనందించాడు. ఆ తర్వాతది మోదం, దాన్ని పొందినప్పుడు. దాని దగ్గర నేను ఉదాహరణ చెప్పవలసి వచ్చిందనుకోండి, నాకు ఎప్పటి నుంచో బందర్ లడ్డూ తినాలని ఉంది. ఎవరో మచిలీపట్నం నుంచి వచ్చారు, వాళ్ళు తెచ్చి ఏవో ఇస్తున్నారు, అందులో లడ్డూ ఉందేమో బందర్ లడ్డూ తెచ్చామంటారేమో అని కళ్ళు మాట్లాడుతున్నాయి కానీ అటు చూస్తున్నాయి. వాళ్ళు ఆఖరికి అట్టపెట్టి తీసి మా ఊరు ప్రత్యేకమండి బందర్ లడ్డు అన్నారు. ఇప్పుడు అది వాళ్ళు చూపించేటప్పటికి ప్రియం. వాళ్ళు ఒక్కటి తినండి అని చేతిలో పెట్టారనుకోండి, మోదం. అది చేతికి తగిలింది, ఇంకా నాదే తినేయచ్చు, అప్పుడు దాన్ని మోదం. కానీ అది ఇంకా నేను తినలేదు, ఈ లోపల ఎవరైనా చాలా ముఖ్యమైన వాళ్ళు వచ్చి బందర్ లడ్డా మీ చేత్తో నాకు ఇద్దరు అన్నారనుకోండి, అలానే వాళ్ళు ఉంటారు. అప్పుడు చాలా బాధగా పైకి మాత్రం నవ్వుతూ తినండి అని ఇవ్వాలి. అందుకని ఎవరన్నా అలా అడిగేస్తారో ఏమో అని బెంగ. ఆఖరిగా ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మయ్యా అని ఆస్వాదించి ముక్క కొరికాడు అనుకోండి, ప్రమోదం. అలా పత్తి తినేశాడు అనుకోండి, అబ్బో ఇంకొద్దనిపిస్తుంది, దుఃఖం. ప్రియం, మోదం, ప్రమోదం అని మూడింటిని మార్చి మార్చి ఇస్తే కారణ శరీరం అంటారు. అది ఆనందపు పొర అజ్ఞానం చేత కప్పబడి ఉంటుంది. ఈ మూడిటిని కలిపితే ఇదే. ఇంతకీ విచిత్రం ఏంటంటే ఈ మూడు మీదే తిరుగుతూ ఉంటుంది లోపల జీవుడు, ఇవే తిరుగుతాడు. ఎంతసేపు తిరిగినా ఇవే ఇవే బంగారు శిఖరము, వెండి శిఖరము, ఇనప శిఖరము అని గజేంద్ర మోక్షణంలో వర్ణిస్తారు. ఈ మూడిటి మీదే అదే త్రిపుర సుందరి, ఆవిడ ఈ మూడు మీదే తిప్పుతుంది. నాలుగో దానికి అడిగితే తురీయం, సాక్షిత్వం వెళ్ళిపోతాడు. జీవుడు అలా తిరుగుతూ ఉంటాడు. తిరగగా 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 ఎప్పుడో ఒకప్పుడు సాధన చేత నిజమునకు జీవుడు జీవుడు జీవుడని నేను అనుకున్నవాడు జీవుడు కాడు బ్రహ్మము అని సమాధి స్థితి ఎందు అష్టాంగ యోగంలో కానీ నయితి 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 అంటూ ఒక్కొక్క దాన్ని తీసేసి చిట్ట చివర ఆత్మని తెలుసుకుని తాను ఆత్మగా ఇక వేరొకటి లేకుండా అన్నీ ఆత్మలోకి పర్యవసించి నిలబడిపోయినప్పుడు పొందిన ఆనందం అన్నదే అది జీవబ్రహ్మైక్య సిద్ధి. అప్పుడు పూర్ణం. అది ఇక పొందవలసిన చివరి స్థితి. అది మనుష్య జన్మ తప్ప ఇతరులు పొందలేరు. జ్ఞానాద్దేవత కైవల్యం, జ్ఞానము చేత కైవల్యమును పొందాలి. అది ఆ పూర్ణత్వాన్ని పొందాడు. ఇక తాను పూర్ణుడయ్యాడు అంటే ఇక మళ్ళీ పుట్టడం చావడం ఈ స్థితి లేదు.